ఏనుగులు దాన్ని ఇంకా ఇంకెంతమంది ఈ పలమనేరులో సావల్ల. మొన్న బండ మీద జరారపల్లి దగ్గరికి పోతుంది. ఒక నిమిషంలో ఇద్దరు బిడ్డలను ఎత్తుకొని ఆయమ్మ పరిగెత్త యువతలు పోయిన దానికి ఇద్దరు బిడ్డలు సేవాయరే, ఆయమ్మ సేవాయ.
సేవ్.
అప్పటికే ఇంతలా ఓ దిమ్మె కాలు మీద వచ్చి పడిపోయింది. కుంటుకొని ఇద్దరు బిడ్డలను ఎత్తుకొని బయట పరిగెత్త వెళ్ళిపోయా. వాళ్ళ మొగుడు బతికిపోయా. లేకపోయింటే ఏనుగు ఆడే వచ్చి బండ మీద జరారపల్లిలో చంపేసిండారు. వెళ్ళిపోయినారు. మేము పోతుమి, మాట్లాడుతుమి, ఇచ్చేస్తుమి. దాని తర్వాత మరుసటి రోజు వచ్చింది ఏనుగు, మళ్ళీ అదే ఇంటికి వచ్చింది. వచ్చి వీళ్ళందరూ భయపడి ఊర్లోకి వెళ్ళిపోయినారు, ఇల్లు వదిలేసినారు. ఆవులు కట్టేస్తే దూన చంపేసింది. దూన చంపేసింది. ఇప్పుడు వీళ్ళుంటే వీళ్ళని చంపేసిండు.
ఉమ్.
ఇంకా ఎంతమంది చచ్చిపోవాలి ఈ పరిస్థితికి? ఇంకెప్పుడు బాగుపడేది? దీన్ని రాజకీయం జైల్లోనో లేకపోతే ఇంకోటి జైల్లోనో మేము రాలా. అమర్నాథ్ రెడ్డి అన్న అసెంబ్లీలో పోయి అదే పనిగా ఏనుగుల గురించి ప్రస్తావన చేసినాడు.
ఉమ్.
సార్ ఇట్లా వచ్చేసిందని ఏనుగులు వచ్చి పడతా ఉన్నాయి మా పలమనేరులో, తప్పకుండా దీనికి అరికెట్టాలని చెప్పని ఆయన అదే పనిగా అసెంబ్లీలో గొంతు ఎత్తినాడు. చెప్పలేదంటే చెప్పినాడు, ఆయన ధర్మం ఆయన పాటించినాడు.
ఉమ్.
సరే నిధులు లేదు అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇంకా రోడ్డు పోయింది ఎక్స్ప్రెస్ హైవే, దాని నిధులు కూడా ఆల్రెడీ ఉన్నాయి, యాక్షన్ తీసుకోండి అని చెప్పినాడు.
ఉమ్.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ అధిక ఈయన ప్రెసిడెంట్ ఎవరు అంటే వచ్చేసిందన్న ఫారెస్ట్కి పవన్ కళ్యాణ్ గారు మినిస్టర్.
ఉమ్. అవును.
ఫారెస్ట్ మినిస్టర్ ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. స్పందించినారా? ఎమ్మెల్యేగా ఆయన డ్యూటీ ఆయన చేసినాడు. ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ అటవీ శాఖ మంత్రి కానీ ఎవరైనా సరే స్పందించినారా? సరే ఆయా మీరు అసెంబ్లీలో లేవనెత్తిన దానికి మేము పలానా రోజు కట్టడి చేస్తాము, మీ ఊర్లో ఏనుగులు పడకుండా మేము కట్టడి చేస్తామనే ఒక పాయింట్ ఎవరన్నా చెప్పినారా? సరే ఓకే, ఇప్పటికైనా ఓకే, ఒక ప్రాణం పోయింది ఓకే, ఐదు లక్షలు ఇస్తారో పది లక్షలు ఇస్తారో, ఐదు లక్షలు పది లక్షలు. ఇప్పుడు నిన్న కూడా చాలా బాధాకరమైన విషయం, దీన్ని రాజకీయం చేయాలనేది అనుచిత లేదు మాకు. దయచేసి దీన్ని వేరే విధంగా ఎవరు తీసుకోవద్దండి. ఈ పలమనేరులో ఏనుగులు బెడద లేకుండా ఉండేదానికి అదే ఒక టెర్రరిస్ట్ వచ్చి చంపేసింటే అడవిల్లో ఈ వరకు ఎవరు వచ్చిండ్రు? ప్రధానమంత్రి వచ్చేసింది ఇటుకి. అంటే టెర్రరిస్ట్ చంపితేనే నా సాగు పోయేది, ఏనుగులు చంపితే లేదా? ఏనుగుల్ని టెర్రరిస్టుల లెక్క మనం ఎందుకు భావించకూడదు? అంటే టెర్రరిస్ట్ చంపితే మాత్రం మొత్తం వచ్చి వాళ్ళ అడవుల్లో దాక్కున్న పట్టేసిందిమా? టెర్రరిస్ట్ అనేవాడిని పట్టిందిమా లేదా సార్? బట్ ఏనుగు మాత్రం చంపిందంటే, ఏనుగు చంపిందంటే మాత్రం ఏమి, ఎందుకు? అరే జనాలకు ప్రాణహాని కల్పిస్తూ ఉన్నాయి ఈ ఏనుగులు, చంపేస్తూ ఉన్నాయి, ఊర్లోకి వచ్చి చంపుతూ ఉన్నాయి, ఆవులను చంపేస్తూ ఉన్నాయి, పంట పొలాలంతా నాశనం చేస్తూ ఉన్నాయి. ఉంటే ఎన్ని ఉన్నాయప్ప మన పలమనేరులో? ఎన్ని? ఒక పదివేల ఏనుగులు ఉన్నాయా?
లేదు.
ఒక వెయ్యి ఏనుగులు ఉన్నాయా?
లేదు లేదు.
వెయ్యి వెయ్యి
వంద వంద
ఒక వంద ఏనుగులు ఉంటాయా? ఈ వంద ఏనుగుల్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆదేశిస్తే, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఆదేశిస్తే ఈ నూరు ఏనుగులు పలమనేరులో ఏడున్నాయని పట్టే కుదరదా?
పట్టి పట్టేసి ధారాళంగా పట్టే.
పలమనేరు అడవుల్లో పోయి పట్టే కుదరదా? అవునా కదా? పోయి అవుట్లను పట్టి ఇమ్మీడియట్ అవుట్లను బంధించి, ఎంత టెక్నాలజీలో ఉన్నాం, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఉన్నామా మనము?
అవును.
ఇమ్మీడియట్ ఏనుగులను బంధించి ఒక దగ్గర వేసి ఏమప్పా ఆవిడ కనీసం తినేదానికి తిండి పెట్టలేని పరిస్థితిలో ఉండదా గవర్నమెంట్? తిండి లేకుండా ఏమీ లేకుండా ఊర్ల మీద పడి సంపక తింటా ఉన్నాయి. ఆయన అదే పనిగా చెప్పినాడు అసెంబ్లీలో, నిన్న మొత్తుకుంటా ఉన్నాడు వీడియోలో, ఎంత బాధ అవుతా ఉందో ఆయనకు తెలుసు. ఒక వ్యక్తిగా గెలిచినాడు, గెలిచినప్పుడు ఆయన ధర్మం ఆయన మొత్తుకుంటా ఉన్నాడు. దీన్ని ఆచరణలోకి తీసుకొని రాకపోతే ఒక ఫారెస్ట్ అధికారికి దీనికి కంప్లీట్ బాధ్యత వహించాల్సింది మన పవన్ కళ్యాణ్ గారు, రెండో బాధ్యత వహించాల్సింది నారా చంద్రబాబు నాయుడు గారు.
అవునులే సార్. అవునవును.
పక్క నియోజకవర్గం కాదా అయింది? అక్కడ ఏనుగులు బెడద లేదా?
ఉండదు.
ఇక్కడ ఏనుగు బెడద లేదా? చిత్తూరు జిల్లాలో ఏనుగులు బెడద లేదా? ఇంకెన్ని ప్రాణాలు పోవాలండి? దయచేసి పవన్ కళ్యాణ్ గారు మీకు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. అసెంబ్లీలో అమర్నాథ్ రెడ్డి గారు వాయిస్ మీకు వినపడకపోయిండొచ్చు. ఈ రోజు ఒక సావు దగ్గర ఇంకా ఇంతమంది ప్రజల ముందర పవన్ కళ్యాణ్ గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నామండి. దయచేసి చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు ఉండే నియోజకవర్గంలో ఈ రోజు వచ్చేసిందన ఇంత ప్రాబ్లం జరుగుతా ఉంది. ఏనుగులు బెడదుండాది, ప్రాణాలతో భయపడి చేస్తా ఉన్నారు. ఇప్పుడు మీరు పోయాకైతుందా ఆడ పొలాల దగ్గర యాడ ఏనుగులు వస్తుందో, చిన్న బిడ్డలు భయము భయం భయంతో బతికే పరిస్థితుల్లో ఉన్నాం.
సార్ రాత్రి అంతా కూడా వచ్చాను సార్ ఊరు పక్క లేక
రాత్రి అంతా వచ్చినాయా?
పైపులు గీపులంతా బోర్లు పైపులంతా
పొలాలంతా తొక్కాయి, బోర్లంతా పెరికాయి పెరిగినాయి సార్.
బోర్లంతా పెరిగినాయి, రాత్రి అంతా కూడా వచ్చినాయి.
అవును సార్. మేము ఏంటంటే కూర్చోనంటే ఒకటిన్నర రెండు కూతలు విన్నాం సార్ మేము.
ఒకటిన్నరకి రెండు కూతలు విన్నారు,
రెండు కూతలు విన్నాం సార్.
మూడు గంటలకే ఈటిగా వినపడిచింది కూతలు.
ఈటికే వెళ్ళి పడిచింది మాకు.
అదే ఏనుగే సార్, అదే ఏనుగే సార్,
అదే ఏనుగే.
అదే అదే ఏనుగే సార్, రెండు కూతలు వినిపించింది సార్.
కుళ్ళుతో కూడా ఒక రోజు ఉండదు.
ఓ పుల్లు కూడా ఉన్నాయా? చూసినారా?
ఎప్పుడు చూసినారప్పా?
అన్ని అన్నీ ఉన్నాయి, అన్ని
ఇప్పుడు కాదు, సంవత్సరం
అవును సార్, ఆవులు మేకలు తినేస్తా ఉన్నాయి సార్,
అన్నీ ఉన్నాయి.
తినేసా ఉందే.
తినేస్తా ఉన్నాయి సార్.
ప్రతిదీ ప్రతి దీని వల్ల
తో కూడా అదే
అదే పనిగా మేకలు తోడుకొని పోతే
అడవుల్లోకి పోవాలంటే పొలాలు పోవాలన్నా
దయచేసి ఇవి అడవులు అడవులుగా లేవు. ముందు అడవులు అడవుల్లో కుండే, ఇప్పుడు అడవుల్లో పుండి లేదు, కాయ లేదు, తినేదానికి ఆహారం లేదు, కుంటల్లో నీళ్ళు లేవు, అడవులంతా పరుగులు పరుగులు పోయినాయి.
లేవు.
ఇప్పుడు అడవుల్లోకి లేవు ఇవి. మన ఊరికే అడివడి అంటాం కానీ అడవులు కాదు అవి, ఊరికే ఉన్నాయి. ఆడ ఆహారం లేకుండా వచ్చి ఊర్ల మీద పడుతున్నాయి అవి.
మొత్తం బేల్ చెట్లు ఉన్నాయి కానీ అంతే పొదలు అంతే,
అడవుల్లో మొదలున్నాయి.
పోయాకే భయం.
కా కాబట్టే ఏనుగులు కానీ మృగాలు కానీ ఊర్లోకి వచ్చి పడుతున్నాయి.
దావే లేదు.
కోతులు ఎప్పుడన్నా ఊర్లో పడింది చూసినామా ఆ కాలంలో?
మా ఊర్లో ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి.
ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు పడినాయి ఆ కాలంలో.
సార్ అడవిలో కోతలు లేవు సార్, అడవిలో లేవు సార్, మొత్తం ఊర్లోకి వచ్చాయి.
ఊర్లోకి వచ్చేసినాయి.
అవును సార్, ఊర్లోకి వచ్చాయండి.
పంటలు చేయాల్సిన పనే లేదు, ఏం లేదు.
పంటలు చేయాల్సిన పనే లేదు.
అన్ని జంతువులతోనూ అన్ని జంతువులతోనూ నష్టము, అవి ముఖ్యమే కానీ రైతులు ముఖ్యం కాదు ప్రభుత్వానికి.
అన్ని జంతువులతో పంటలే ఏ పంట దక్కనీలేదు
అవునాపా?
వేసి
ప్రస్తుతానికి రైతాంగం అంతా శనిక్కాయ విరమించుకునే అయింది. శనిక్కాయ పంటకే పోయలే.
పందులు తంటకే పోయలేదు, పందులు
మామూలుగా మా ఊర్లో సుమారు వెయ్యి మూటల కాయ పండిస్తా ఉంటారు శనిక్కాయ. మా ఊర్లో వెయ్యి మూటలు.
బా బా
ఈ పొద్దు ఒక్క మూట లేదు.
వెయ్యి మూటలు ఒక మూట లేదు.
ఏమింటే ఈ జీవాలతో బాధ బాధ.
అడవి పందులు, కోతులు, ఏనుగులు.
ఏం చేసి రావడము పోయి తొక్కేయడం, ఏం చేసి రావడము పోయి తొక్కేయడం.
కాపలా పదామంటే ఏనుగులు. ఇది వీటి వల్ల ఈ పక్కన ఫారెస్ట్ ఏరియాని ఆనుకొని ఇంక వేరే విలేజ్ లేదు.
కాపలా ప్రాణ భయం.
ఇప్పుడు వెంగమారపల్లి కావచ్చు, కుప్పనపల్లి, కడతట్లపల్లి, ఇదంతా ఫారెస్ట్ అనుబంధంగా ఉండే ఊర్లు. ఎండింగ్ పొలాల దగ్గరకు పోవాలంటే భయభ్రాంతులు పోరు.
సార్ ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళు చెప్పితే వాళ్ళ చర్యలు తీసుకోరు సార్. ముందే మీరు పోండి, మీకు ఎలా, మీరు పోండి పోండి అంటారు.
ఎక్కడ
వాళ్ళు ఊర్లో దాడు ఉన్నారు. ఒక ఇద్దరు వచ్చి
వాళ్ళు అప్పుడు సత్య తాళ్తారు.
అనా?
ఒక ఇద్దరు.
దయచేసి ప్రభుత్వ అధికారులకి మీ పాదాలకు నమస్కారం సార్. వచ్చి ఐదు లక్షలు పది లక్షలు ఇస్తే అది అది కాదు పరిష్కారం కాదు అది. దయచేసి ఇది చాలా బాధతో రోధించి కళ్ళు నీళ్లు పెట్టుకోకుండా మాట్లాడుతుండే ఒక విషయం ఇది. దయచేసి దీన్ని పవన్ కళ్యాణ్ గారు స్పందించి తీరాల్సిందే. ఈ చిత్తూరు జిల్లాలో ఏనుగుల్ని అరికట్టేదానికి పవన్ కళ్యాణ్ గారు దిగి రావాల్సిందే,
ఖచ్చితంగా.
నారా చంద్రబాబు నాయుడు గారు దిగి రావాల్సిందే తప్పకుండా. ఈ ప్రభుత్వ అధికారులు, అటవీ శాఖ అధికారులు నూటికి నూరు పాలు దీనికి దిగి రావాల్సిందే. దయచేసి దీన్ని రాజకీయంగా కాకుండా దీన్ని దయచేసి వచ్చేసిందన ఒక మానవతా దృష్టితోటి మీరందరూ ఆలోచన చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను సార్. దయచేసి మీ పాదాలకు నమస్కారం అండి. ఫారెస్ట్ అధికారులకి, ఫారెస్ట్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి, ఈ చిత్తూరు జిల్లాలో ఏనుగులు, కోతులు, పులులు, అడవి పందులు పంటలు కూడా చేసుకొని కన్నా ఉన్నాయి.
బతకలేని పరిస్థితుల్లో వచ్చేసింది పెట్టినాయి. దయచేసి దీన్ని స్పందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఘోషిస్తూ రోజిస్తూ ఒక శవాన్ని పక్కన పెట్టుకొని మాట్లాడుతూ ఉండేదండి. దయచేసి దీని గురించి అమర్నాథ్ రెడ్డి అన్న గారు ఏదైతే అసెంబ్లీలో వాయిస్ ఎత్తినారో ఆ వాయిస్ కి ప్రతిస్పందించండి, మీరు అమలు చేయండి.
అమలు చేయాలి, చేయాలి.
మీరు ఆయన అంతకంటే ఏం చేయాలి, సొల్యూషన్ కూడా చెప్పినాడు. ఆల్రెడీ డబ్బు ఉంది అకౌంట్లో మురుగుతా ఉంది, ఇంకెప్పుడు యాక్షన్ తీసుకుంటారండి మీరు? ఇంకెప్పుడు యాక్షన్ తీసుకుంటారు? దీని గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలా, నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలా? దీన్ని ఒక ఉద్యమంగా రైతులందరూ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
శాశ్వత పరిష్కారం కల్పించాలా, కస్టడీ.
పది లక్షలు ఇచ్చినారు, ఐదు లక్షలు ఇచ్చినారు కాదు, పది లక్షలు ఐదు లక్షలు అది అది ఆటోమేటిక్ గా వచ్చేది, అది కాదు. ప్రాణం పోనీకుండా కాపాడాలా. దీనికి ఏం చర్యలు తీసుకుంటారు? దీని గురించి ప్రెస్ మీట్ పెట్టాలా, దీని గురించి మాట్లాడాలా? ఏం పెద్దయ్యా మాట్లాడాలా లేదా?
మాట్లాడాల.
దీని గురించి ప్రెస్ మీట్ పెట్టాలా లేదా?
పట్టాల పట్టాల పట్టాల.
అవునా కదప్పా? దయచేసి అమర్నాథ్ రెడ్డి గారి చిండే దీనికి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీని గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలా. చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏనుగులు బెడదుంది, దీన్ని తీర్చల్లా. దీనికి మీరు సొల్యూషన్ ఏమిస్తారనేది తక్షణమే మీరు రెస్పాండ్ కావాలా. రెస్పాండ్ కాకపోతే ప్రతి ఊరు వాడ ఒకటి మీరు రెస్పాండ్ అయ్యేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఏమప్పా?
అవును.
అది సీఎం కానీ, డిప్యూటీ సీఎం కానీ, ఫారెస్ట్ మినిస్టర్ కానీ, ఎవరైనా కానీ, ఎమ్మెల్యేగా ఆయన వంతు ఆయన బాధపడతా ఉన్నాడు, బాధపడినాడు ఆయన, అసెంబ్లీలో వచ్చేసి మొత్తుకున్నాడు. ఇంకా దానికంటే ఇంకేం చేయాలి ఎమ్మెల్యేగా? నేను ఒక కాంగ్రెస్ పార్టీగా అమర్నాథ్ రెడ్డి అన్న గారి గురించి మాట్లాడుతా ఉన్నానంటే ఆయన దీని గురించి బాధపడినాడు కాబట్టి మాట్లాడుతా ఉన్నానండి. రాజకీయం చేయాలనుకోలేదు, ఓట్ల గురించి రాలేదు. జనాలు వచ్చేసిందన్న చచ్చిపోతా ఉన్నప్పుడు అందరూ ఒకటి కావాలి కదా, ఇంకేమిటి పార్టీలు ఉండేది?
పార్టీలు ఎందుకు?
కష్టం వచ్చినప్పుడు అన్ని పార్టీలు ఒకటి కాకపోతే ఇంక ఎందుకంటే పార్టీలు?
ఒకటి కావాలా? పార్టీలు అతీతంగా అందరూ కష్టపడ
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా, ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ గా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని గారిని సూటిగా పట్టి ప్రశ్నిస్తా ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి ఉమ్మడి చిత్తూరు జిల్లా ఈ రాయలసీమలో ఉండే అటవీ అధికారులందరూ తక్షణమే స్పందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
వదిలిపెట్టే క్వశ్చనే లేదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఒక చిన్న జింకను చంపితే ఎతకపోయి జైల్లో వేస్తారు, చిన్న ప్రాణికి ఏమైనా హాని కలిగితే ఎతకపోయి జైల్లోకి వేస్తారు. ఇప్పుడు ఒక మనిషికి జరిగింది, ఆ ఏనుగుని ఎతకపోయి జూ కట్టి జూలో పెట్టే కాయలేదా? ఒక ఏనుగు వచ్చేసి ప్రాణాలను తీస్తా ఉంది, ఒక పాము వచ్చేసి ఊర్లోకి వస్తేనే పట్టి కొట్టి దాని పక్కలోకి పడేస్తాం, అవునా కాదప్పా?
అవును.
అట్లాంటిది ఒక ఏనుగు వచ్చేసి ఊర్ల మీద పడతా ఉంది అంటే, ఏనుగులన్నీ వచ్చి ఊర్ల మీద పడతా ఉన్నాయంటే దీనికి ట్రెంచ్లు ఎన్ని లక్షలు పెట్టి దాన్ని నిలబెడతారు చెప్పండి? పార్టీలకు అతీతంగా తక్షణమే చర్యలు తీసుకోవాలా? పార్టీలకు అతీతంగా తక్షణమే చర్యలు తీసుకోవాలా? పార్టీలకు అతీతంగా తక్షణమే చర్యలు తీసుకోవాలా? పులుల్ని బంధించల్లా, ఏనుగుల్ని బంధించల్లా, అడవి మృగాలన్నీ బంధించల్లా.
ఇది పార్టీలకు అతీతంగా నిర్ణయం తీసుకోండి.
అవును.
ఇది కన్నీటితో చెప్తా ఉండేదండి. దయచేసి మినిస్టర్లు అందరూ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా అందరూ అలర్ట్ కాండి. ఇది చాలా ఉద్యమ రీతిలో పోయాక ముందుగానే మీరు అలర్ట్ అయ్యి ఈ సమస్యల్ని దయచేసి పరిష్కరిస్తారని చెప్పని, నేను ఒక రైతు బిడ్డగా ఎన్నో కష్టాలు పన్నాను కాబట్టి ఇంత దూరం వచ్చి ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నాను. నాకు ఆవులు, గొడ్డు, గోదా అన్ని పెట్టుకున్నాను కాబట్టి నాకు ఈ కష్టం తెలుసు కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నాను. చెనిక్కాయ పంట వేసినోడిని, ఆ రాగులు వేసినోడిని, వరి పండించినోడిని, అన్ని పండించినోడిని. ఈ రోజు రాగులు లేవు, చెనిక్కాయ పంట లేదు, ఏ పంట పెట్టి చెరుకు లేదు, ఏ పంట పెట్టినా ధ్వంసం చేసి పారేస్తున్నాయి. కనీసం ఆవులు వేపుకున్నాం దేవుడు అంటే ఆ పారం గడ్డి కూడా పెరుక్కొని తినేస్తా ఉన్నాయి. ఉండే ఆవుల్ని కూడా ఏనుగులు వచ్చి తొండాలతో కొట్టి చంపేసిండే వైనాలు మన పొలం నీళ్ళు చూడలేదా?
నిన్నటికి
నిన్న కూడా చూడలేదా?
కట్టు
ఆ మనుషుల్ని చంపేస్తా ఉన్నాయి.
ఏను ఫుల్ క్లీన్ గా పీకలు కొరికేస్తాను.
దయచేసి కాబట్టి దయచేసి దీనికి ప్రతిస్పందించాలా. Thank you మా అమ్మ. దయచేసి దీన్ని వచ్చిన అధికారులు అందరితో మాట్లాడండి అమ్మా.